అవకాశాలతో ముందుకు వెళ్తారని చెప్పవచ్చు. అలానే రాష్ట్ర ప్రభుత్వము మరియు కేంద్ర ప్రభుత్వము మధ్యలోనట చిన్న చిన్న సమస్యలు వచ్చినా కూడా మంత్రుల యొక్క సలహాలు ఉన్నటువంటి యొక్కడల వాటి యొక్క పరిపాలనతోటి అద్భుతమైనటువంటి యొక్క పరిపాలన అందించుటకు వెళ్తారు. అందుకొరకే ముచ్చటగా మూడవసారి కూడా మన నరేంద్ర మోడీ గారే ప్రధానమంత్రి అవుతున్నారు. ఎందుకంటే హిందూ ధర్మాన్ని కాపాడడం కొరకు, ఎందుకంటే వారి యొక్క జాతక ప్రభావంలో 2వ తారీఖు నుంచి అద్భుతమైనటువంటి యొక్క ఫలితాలు జరగబోతున్నాయి. అంటే ఇక్కడ కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వము అద్భుతమైనటువంటి యొక్క విజయావకాశాలతో ముందుకు వెళ్తారట. ఇకపోతే ఈ సంవత్సరంలోనట పరిపాలకులు ఏ విధంగా ఉంటారట అంటే ప్రజలకు ఏ విధమైనటువంటి యొక్క పథకాలు కావాలనో ఆ విధమైనటువంటి యొక్క పథకాలు తెచ్చుటకట ముందుకు వచ్చి అద్భుతమైనటువంటి యొక్క ఫలితాలతో ముందుకు వెళ్తారట.